తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా దావోస్కు బయలుదేరుతున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో భాగంగా 70 మందికి పైగా పారిశ్రామికవేత్తల్ని కలవనుంది రేవంత్ బృందం. తెలంగాణలో పెట్టుబడులకు గల అనుకూలతల్ని వివరించనుంది. ఇక దావోస్ సదస్సుకు భారత్ సహా వివిధ దేశాలకు చెందిన సుమారు 3000 మంది నేతలు హాజరు కానున్నారు. యుక్రెయిన్లో శాంతి స్థాపనకు ప్రతిపాదనలు సిద్ధం చేసే అవకాశం ఉంది.
స్విట్జర్లాండ్లోని దావోస్లో నేటి నుంచి 54వ వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF వార్షిక సదస్సు జరగనుంది. 5 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి 60 దేశాల అధినేతలు హాజరవుతున్నారు. ఇందులో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఇమాన్యుయల్, చైనా ప్రధాని లీ కియాంగ్, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సుల్ వాండెర్ లయన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఉన్నారు. అలాగే అమెరికా మంత్రి ఆంథోనీ బ్లింకెన్, అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జాక్ సులివన్ విచ్చేస్తున్నారు. వివిధ దేశాలకు చెందిన సుమారు 3000 మంది నాయకులు, ప్రపంచవ్యాప్తంగా గల అనేక సంస్థల అధిపతులు, ప్రతినిధులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన దేశం నుంచి ముగ్గురు కేంద్ర మంత్రులు, ముగ్గురు ముఖ్యమంత్రులు పాల్గొంటున్నారు. కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, అశ్విని వైష్ణవ్, హర్దీప్ సింగ్ పురితో పాటు తెలంగాణ సీఎం రేవంత్, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే WEFలో పాల్గొంటున్నారు. ఈ 3 రాష్ట్రాల బృందాలతో పాటు యూపీ, తమిళనాడుకు చెందిన మంత్రుల నేతృత్వంలోని బృందాలు WEFకు హాజరవుతున్నాయి. అదేవిధంగా RBI governor Shaktikanta Das, పారిశ్రామికవేత్తలు గౌతమ్ అదానీ, సంజీవ్ బజాజ్, కుమారమంగళం బిర్లా, ఎన్ చంద్రశేఖరన్, నదీర్ గోద్రెజ్, సజ్జన్ జిందాల్, రోషిని నాడర్ మల్హోత్రా, నందన్ నీలేకని, రిషద్ ప్రేమ్జీ, సుమన్ సిన్హా కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే వివిధ సంస్థలకు చెందిన 100 మందికి పైగా సీఈఓలు హాజరవుతున్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారిగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF సదస్సుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో బృందం హాజరవుతోంది. పెట్టుబడులను తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంది ఈ బృందం. వివిధ దేశాలకు చెందిన 70 మందికి పైగా పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి బృందం కలవనుంది. తెలంగాణలో పెట్టుబడులకు గల అనుకూలతను వివరించనున్నారు. ఫార్మా, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, డిఫెన్స్, ఏరోస్పేస్, ఆహార శుద్ధి, పునరుత్పాదక ఇంధనం వంటి రంగాల్లోని వివిధ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. శాంతి భద్రతల అంశాలపైన WEF focus పెట్టింది. దీనిలో భాగంగా సదస్సు ప్రారంభానికి ముందే 90 దేశాలకు చెందిన జాతీయ భద్రతా సలహాదారులు దావోస్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. విభిన్న అంశాలపై చర్చించారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు ప్రతిపాదనలు చేసింది. అలాగే ఇజ్రాయెల్ హమాస్ మధ్య వివాదంపై చర్చ జరగనుంది. అలాగే వాతావరణ మార్పులు వంటి సమస్యల పరిష్కారంలో ప్రపంచ దేశాల భాగస్వామ్యం, ఆర్థిక వృద్ధి, ఇంధన భద్రత, మానవాభివృద్ధి, టెక్నాలజీ నియంత్రణ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేస్తున్న డీప్ ఫేక్లతో పొంచి ఉన్న ముప్పుపై సదస్సులో చర్చ జరగనుంది. దావోస్లో ఈ నెల 19 వరకు WEF సదస్సు జరుగుతుంది. అయితే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం 3 రోజుల్లో తమ పర్యటన ముగించనుంది.